హాయ్, ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే చికెన్ చిల్లీ దాల్ ఆలు కూర చేద్దాము. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాము.
ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, వేసుకుందాం.
ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను.
అలాగే ఫ్రై చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుంది. మీరు కూడా చూడండి, ఇలా ఆనియన్స్ అయితే ఫ్రై 2 టేబుల్ స్పూన్ వేసుకొని పేస్ట్ ఇలా ఫ్రై చేయాలి. ఆయిల్ 4 తీసుకోండి. Red chilli powder 1 table spoon, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్. ఇదంతా నేను పేస్ట్ చేసుకున్నాను. ఇంకా ఈ పేస్ట్ వచ్చి దీంట్లో వేయాలి. కొంచెము ఒక 5 మినిట్స్ అండి ఇలా ఇలా ఫ్రై చేయాలండి. ఇది ముందే వాష్ చేసి పెట్టాను. బాగా కలిపేయాలి. సాల్ట్ వేసుకుందాము. చికెన్ కూడా వేసుకుందామండి, బాగుంటుంది. ఇది బాగా కలిపి ఇంకా తర్వాత నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. చూద్దామండి. వావ్, టేస్టీగా ఎమ్మీగా ఉంది కదా, చూడండి.
మీరు కూడా ట్రై చేయండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా వస్తుంది ఈ కూర. ఇంకా చాలా వెరైటీస్ మీకోసము చేసి చూపిస్తానండి. Like and subscribe.